Mini ప్రపంచానికి స్వాగతం అండి. జాతీయ అంతర్జాతీయ వార్తల సమాహారం వార్తల సమయానికి స్వాగతం. ఈరోజు తెలుగు పత్రికల్లోని ప్రధానమైన వార్తలను కనుక మనం గమనించినట్లయితే ఆంధ్రజ్యోతి మొదటి పేజీలో సాయి మార్గాన నడుద్దాం అని చెప్పి మరి వక్తలు ఉద్ఘాటించినట్టుగా ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది. సత్యసాయి శత జయంతి ఉత్సవాలు పుట్టపర్తిలో ఘనంగా జరుగుతున్నాయి. నిన్న జరిగిన కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ సాయి బోధనలతో కోట్ల మంది ప్రభావితమయ్యారు, ఇతరుల కోసం జీవించటమే నిజమైన ఆధ్యాత్మికత అని చెప్పి మాట్లాడారు. బాబా వారసత్వాన్ని మాటల్లో కాకుండా సేవల్లో చూపాల్సిన అవసరం ఉందని చెప్పి సిపి రాధాకృష్ణన్ మాట్లాడినట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. లక్ష్యం కోసం అవతరించిన మహోన్నతుడు పుట్టపర్తి సాయిబాబా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్లుగా మరొక వార్తా కథనం అయితే రావటం జరిగింది. ఆంధ్రజ్యోతి మొదటి పేజీని కనుక మనం గమనించినట్లయితే షెడ్యూల్ ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని చెప్పి మరి ప్రభుత్వం లేదా ఎన్నికల కమిషన్ మరి చెప్పినట్లుగా లేదా పేర్కొన్నట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. అంటే వచ్చే సెప్టెంబర్ అక్టోబర్లోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి. పంచాయతీ ఎన్నికలు మాత్రం 10వ తరగతి పరీక్షల తర్వాత ఉండే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ గడువుకి ముందే స్థానిక సంస్థల ఎన్నికలన్నీ కూడా జరుగుతాయి. ఈ జనవరిలోనే మరి సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి అని చెప్పి ప్రచారం బలంగా జరిగింది. అయితే అటువంటి అపోహలన్నింటినీ కొట్టివేస్తూ షెడ్యూల్ ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుగా ఎన్నికలు జరిగే అవకాశం లేదు. సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే 10వ తరగతి పరీక్షలు అయిన తర్వాత అంటే మార్చి తర్వాత, బహుశా మార్చి తర్వాత పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ కొత్త ఎన్నికల కమిషనర్ కూడా ఎన్నికల ప్రక్రియ జరగండి. ప్రస్తుతం నీలం సాహ్ని రాష్ట్ర ఎన్నికల అధికారిగా పనిచేస్తున్నారు. మరి వారి పదవీ కాలం కూడా మార్చిలో ముగియనుంది. ఆ మార్చిలో పదవీ కాలం ముగియనున్న నేపథ్యంలో కొత్త ఎన్నికల కమిషనర్ వచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు మరి జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే షెడ్యూల్ ప్రకారం జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరొక ఆసక్తికరమైన వార్త ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూరగాయలు అనే శీర్షికన ఒక వార్తా కథనం వచ్చింది. మొంథా తుఫాను దాటికి పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి, తోటలు కూడా దెబ్బతిన్నాయి. అందువలన బహిరంగ మార్కెట్లో ఏ కూరగాయ రేట్ చూసినా కూడా సుమారు 70 రూపాయల పైన, ఒక కేజీ 70 రూపాయల పైన పలుకుతుంది. కిలో చిక్కుడుకాయలు 120 రూపాయలు, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, బీన్స్ 80 నుంచి 100 రూపాయలు ధర పలుకుతుందని చెప్పి వార్తా కథనం అయితే రావటం జరిగింది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో రైతులకు గిట్టుబాటు ధర రావాలి, గిట్టుబాటు ధర రావాలని కోరుకునే మనమే కూరగాయలు లాంటి ధరలు పెరిగితే గగ్గోలు పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం అయితే మాత్రం ఎవరైతే కూరగాయలు సాగు చేశారో, ఉద్యానవన పంటలు సాగు చేసిన వారికి, మొత్తానికి ఈ కూరగాయలు ఇటువంటి సాగు చేసిన వారికి మరి పంట పండినట్లుగా ఈ సంవత్సరం మనం చెప్పుకోవచ్చు. మరొక ముఖ్యమైన వార్త అండి, ఈ నెల 28వ తేదీన ఒకేసారి 25 ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకులకు శంకుస్థాపన మరి సిఆర్డిఏ పరిధిలోని, అమరావతి సిఆర్డిఏ పరిధిలోని నేలపాడులో మరి జరగనుంది. నేలపాడులో ఆర్బీఐ భవన నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. ఆ కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరి ముఖ్య అతిథిగా హాజరవుతారని చెప్పి ఒక వార్తా కథనం రావటం జరిగింది. మరొక ముఖ్యమైన వార్త, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ కష్టం నాకు తెలుసు, నేను రైతు బిడ్డనే, మీకు అండగా ఉంటాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నదాతలకు ఒక బహిరంగ లేఖ రాసినట్లుగా మరొక వార్తా కథనం ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. నేటి నుంచి రైతన్న మీకోసం అంటే రైతుల దగ్గరికి మరి ముఖ్య ముఖ్య నేతలు ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత అధికారులు, చివరికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి రైతులు మరి పంట మార్పిడి విధానం పాటించాలి, అదే రకంగా ప్రకృతి వ్యవసాయం అవలంబించాలి, చిరుధాన్యాల సాగు మరింత పెరగాలి, ఇటువంటి పంచసూత్రాలు ఏవైతే మరి కూటమి ప్రభుత్వం చెప్తుందో వాటన్నిటి గురించి మరి చెప్పడానికి ఆయన ప్రజల దగ్గరికి వెళ్తున్నట్టు, రైతుల దగ్గరికి వెళ్తున్నట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. మరొక ముఖ్యమైన వార్త అండి, టచ్ చేశారో ఖాతా ఖాళీ అనే శీర్షికన మరొక వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. అంటే ఏపీకే ఫైల్స్ పేరుతో ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఏపీకే ఫైల్స్ పేరుతో ఈకేవైసీ అని అదని ఇదని మరి రావటం జరుగుతుంది. ఆర్టీఓ ఈకేవైసీ అది ఇదని వస్తా ఉన్నాయి ఏపీకే ఫైల్స్. ఒకవేళ కనుక పొరపాటున వాటిని కనుక మనం ఓపెన్ చేస్తే ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ళు మన అకౌంటుల్లో ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లో కూడా మరి ఉన్న సొమ్మును అంతటిని కూడా కొల్లగొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏపీకే ఫైల్స్ అనే ఫైల్ కనుక ఒకవేళ మీకు వాట్సాప్లో వచ్చినా లేదా గ్రూపుల్లో వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఓపెన్ చేయొద్దు అనని మరి పోలీసులు చెప్తూ ఉన్నారు. అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నట్లు తెలుస్తుంది. మరొక ముఖ్యమైన వార్త జాతీయ స్థాయిలో మనం గమనించినట్లయితే 53వ సీజేగా ఈరోజు జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జస్టిస్ మరి గవాయ్ పదవీకాలం ఆదివారంతో ముగిసింది. ఈరోజు 53వ సీజేగా జస్టిస్ సూర్యకాంత్ మరి ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈయన ప్రమాణ స్వీకారంలో ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తొలిసారిగా 6 దేశాల సీజేలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రానున్నారనమాట. 6 దేశాలకు చెందిన చీఫ్ జస్టిస్లు ఎవరైతే ఉన్నారో వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రానున్నారు. రాష్ట్రపతి సీజేతో మరి ప్రమాణ స్వీకారం చేయించే కార్యక్రమం అయితే ఈరోజు జరగనున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈనాడుని కనుక మనం గమనించినట్లయితేనండి, ఈనాడులో కూడా సత్యసాయి స్ఫూర్తి ప్రదాత అని చెప్పి మరి సిపి రాధాకృష్ణ, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ వ్యాఖ్యానించినట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. మరొక వార్త ఈరోజు సీజే సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం అని చెప్పి మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సూర్యకాంత్ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన వార్తా కథనం అయితే ఈరోజు ఒకటి రావటం జరిగింది. ఈ చండీగఢ్ బిల్లుపై రగడ రేగుతుందని చెప్పి ఈనాడు ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించడం జరిగింది. అంటే చండీగఢ్ సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో దాన్ని మరి శీతాకాలంలోనే దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ పంజాబు తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీని మీద ఉద్యమాన్ని చేపట్టినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ చండీగఢ్ బిల్లుపై ఒకవేళ కనుక దాన్ని మీరు ప్రవేశపెడితే ఖచ్చితంగా దాన్ని మేము వ్యతిరేకిస్తాము, దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు ప్రకటించడం అనేది కొంత ఆసక్తిని కలిగిస్తూ ఉంది. సొంత ఇల్లు 3.47 లక్షలు అని చెప్పి ఒక వార్తా కథనం ఈరోజు ఈనాడులో రావటం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఇళ్ళు కట్టుకోవటానికి మరి ఆసక్తిగా ఉంటారో వారికి ప్రభుత్వం 3,47,000 రూపాయలు మరి ప్రభుత్వం మరి అందించనుంది. ఆ పథకానికి ఇప్పటికే దరఖాస్తులు వెలువెత్తినట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. ఈ నెల 30 వరకు ఆ పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నట్లుగా ఒక వార్తా కథనం వచ్చింది. ఒక ముఖ్యమైన మరి ఇంటర్వ్యూ అమెరికా ఏఐ నిపుణుడు మరి గ్రెగరీ సి అలెన్తో ఈనాడు ఒక ముఖ్యమైన ఇంటర్వ్యూ చేసింది. గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం వచ్చిన తర్వాత IT కంపెనీలు విశాఖపట్నం రావడానికి క్యూ కడతాయని చెప్పి మరి ఆయన వ్యాఖ్యానించినట్లుగా ఇంటర్వ్యూలో వెల్లడించినట్లుగా ఈనాడు ఒక వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఇక సాక్షిని కనుక మనం గమనించినట్లయితే అండి, రాప్తాడులో జనహోరు అనే శీర్షికన మరి ఒక వార్తా కథనాన్ని ప్రచురించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు మరి వివాహ కార్యక్రమానికి వెళ్ళారు. అక్కడ కూడా ఆయన స్వాగతం పలికేందుకు జనాలు హోరెత్తారు, చాలామంది పెద్ద సంఖ్యలో వచ్చారని చెప్పి ఒక వార్తా కథనాన్ని సాక్షి మొదటి పత్రికలో ప్రచురించారు. రైతన్న కోసం మరో మాయవేషం అని చెప్పి సాక్షిలో ప్రభుత్వ విధానాన్ని ఎండగడుతూ ఒక వార్తా కథనాన్ని ప్రచురించారు. అన్నదాతలను నింటా ముంచి నేటి నుంచి రైతన్న కోసం అంటూ బాబు డ్రామాలు, సుఖీభవ అంటూ అన్నదాతలను దారుణంగా వంచించి పంచసూత్రాల అని చెప్పి ఒక వార్తా కథనం ఈరోజు సాక్షిలో రావటం జరిగింది. అదేవిధంగా సాక్షిలో మరొక వార్త అండి, ప్రముఖ రచయిత్రి డాక్టర్ తెన్నేటి సుధాదేవి మరి మృతి చెందారు. ప్రముఖ మరి రచయిత్రి తెన్నేటి సుధాదేవి మరి హైదరాబాద్లో నిన్న మృతి చెందినట్లుగా ఒక వార్తా కథనం వచ్చింది. వారు 73 సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు. తెలుగు అకాడమీ ఉప సంచాలకులుగా సుమారు 32 ఏళ్ల పాటు వారు సేవలు అందించడం పాటు అనేక రకాలైన అవార్డులను మరి పొందటం జరిగింది. ఎన్నో మరి రచనలు చేశారు. సుధాదేవి కథల సంపుటి అని ఒకదాని ప్రచురణకు కూడా మరి ఇచ్చిన నేపథ్యంలో వారు మరణించడం లేదా మృతి చెందటం అనేది మొత్తానికి మరి ఈ సాహిత్య లోకాన్ని తీరని లోటుగా మనం చెప్పవచ్చు. కర్ణాటక రాజకీయ సంక్షోభానికి సంబంధించండి సిద్ధరామయ్య మాట్లాడుతూ ఏదైతే మరి సంక్షోభం ఏర్పడిందో దాన్ని హైకమాండ్ చూసుకుంటుంది. అంటే డీకే శివకుమార్ ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు అనుకూలంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీ వెళ్ళటం జరిగింది. ఆ నేపథ్యంలోనే కర్ణాటక మరి ఎన్నికల సంక్షోభానికి సంబంధించి సిద్ధరామయ్య మాట్లాడుతూ సంక్షోభం అంతటిని కూడా మరి కేంద్ర హైకమాండ్ చూసుకుంటుందని చెప్పి ఒక వార్తా కథనం వచ్చింది. తమిళనాడులో విజయ్ మళ్ళీ జనంలోకి రావటం జరిగింది. ఆయన ఆ మధ్యకాలంలో ఒక సభ నిర్వహిస్తే చాలామంది మరి తొక్కిసలాట జరిగి మృతి చెందారు. ఆ నేపథ్యంలోనే కొంత మరి దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ విజయ్ ప్రజల్లోకి రావడానికి రంగం సిద్ధమైనట్లుగా మనకు తెలుస్తుంది. ఇవి ఈరోజు ముఖ్యమైన వార్తలు. అందరికీ నమస్కారం.